హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు బ్యూటిఫుల్ ట్రెండింగ్ కలెక్షన్స్ మీద మీరు 1000 అబోవ్ కనుక పర్చేస్ చేసుకున్నట్లయితే అప్ టు 20% డిస్కౌంట్ అనేది ఉంటుందండి. డిస్కౌంట్ సేల్ కాబట్టి మీకు ఈ రోజు రేపు మాత్రమే డిస్కౌంట్ అనేది ఆఫర్ అవైలబుల్ ఉంటుంది. సో వీడియో అస్సలు స్కిప్ చేయొద్దు. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? సో ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను కలెక్షన్ చూపిస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ 2 లైన్స్లో పర్ల్ మాల అండి, చాలా బాగుంటుంది. 2 లైన్స్ పర్ల్ మాలాకి మనం ఇలా డిటాచబుల్ డాలర్ అనేది అటాచ్ చేసాము. వేసుకుంటే కనుక లుక్ చాలా చాలా బాగుంటుంది. ఈ డాలర్ మీరు వేటికైనా యూజ్ చేసుకోవచ్చు అండి. డాలర్ కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ పడుతుందండి. మీకు డాలర్ విడిగా కావాలి అన్న ఇస్తాను, అండ్ మాల విడిగా కావాలి అన్న ఇస్తాను. సో ఇవి రెండు కలిపి తీసుకుంటే కనుక మీకు 899కి వస్తుందండి. 899కి వస్తుంది. మళ్ళీ మీరు 1000 అబౌవ్ బిల్ చేసుకుంటే మళ్ళీ మీకు 20% డిస్కౌంట్ అనేది వస్తుంది. లేదు ఇది విడివిడిగా తీసుకొని ఇంకొక ఐటమ్ ఏదైనా యాడ్ చేసుకుంటే కనుక ఎలా అయినా మీకు 1000 అబౌవ్ ఎలా అయినా తీసుకోండి, 1000 అబౌవ్ బిల్ చేసుకుంటే 20% డిస్కౌంట్ అనేది వస్తుంది. లేదు ఇవి రెండే తీసుకుంటాము అంటే 899కి వస్తుందండి. ఇది డాలర్ విడిగా అయితే 550, ఇది 450 అండి. మీకు ఓవరాల్గా వచ్చేసి 1000 రూపీస్ పడుతుంది. 899కి ఒకటే షిప్పింగ్లో ఉంటే కనుక 899కి వచ్చేస్తుంది. ఇందులో మనకి కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. డాలర్స్ వచ్చేసి మనకి పింక్ క్రిస్టల్స్తో ఒకటి, గ్రీన్ క్రిస్టల్స్తో ఒకటి, అండ్ అలాగే ముత్యాలతో ఒకటి. మీరు ఏదైనా పేరప్ చేసేసుకోవచ్చు అండి. ఏది పెట్టుకున్నా కానీ చాలా బాగుంటుంది. అండ్ మాల లెంత్ వచ్చేసి మీకు 24 ఇంచెస్ లెంత్ ఉంటుంది మాల లెంత్. అండ్ 2 ఇంచెస్ డాలర్ వస్తుంది. మాల లెంత్ వచ్చేసి 24 ఇంచెస్ లెంత్ వస్తుంది. ఓవరాల్గా 26 ఉంటుందండి. ఆల్మోస్ట్ ఇది 25 are 26 వరకు ఉంటుంది. మీకు ఇక్కడ ఇలా హుక్ పార్ట్ మనకి గోల్డ్కి ఎలా వస్తుందో అలా ఇచ్చారనమాట. హుక్ పార్ట్ అనేది చాలా బాగుంటుందండి. వేసుకుంటే కనుక సింపుల్గా ఉంటుంది, గ్రాండ్గా ఉంటుంది. లేదు మీకు ఏ కలర్ కాంబినేషన్ డాలర్ అటాచ్ తీసుకోవాలి అనుకున్నా తీసుకోవచ్చు. ఓన్లీ మనకి డాలర్ కాస్ట్ వచ్చేసి 550 పడుతుందండి. 1000 అబోవ్ మీరు ఎంత ఎలా అయినా తీసుకోండి. మీకు ఈ 899కి మళ్ళీ ఇంకొకటి ఏదైనా ఐటమ్ సెలెక్ట్ చేసుకుంటే కనుక ఈ వీడియోలో 1000 అబోవ్ అయితే కనుక దానికి మీకు 20% డిస్కౌంట్ అనేది వస్తుంది, ఓకేనా? సో మిస్ చేసుకోవద్దు. డాలర్ కాస్ట్ వచ్చేసి 550 అండ్ మాల కాస్ట్ వచ్చేసి 450 అండి. మాల బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది. పర్ల్స్ ఒరిజినల్ పర్ల్స్ అయితే కాదు కానీ మనకి ప్రీమియం క్వాలిటీ పర్ల్స్ అండి. కలర్ పోవడం అట్లా ఏమీ ఉండదు, క్వాలిటీ చాలా బాగుంటుంది. 450 రూపీస్ వచ్చేసి మనకి మాల పడుతుంది. డాలర్ కాస్ట్ వచ్చేసి 550 పడుతుంది. లేదు ఇలా ఓవరాల్గా తీసుకుంటే కనుక 899 ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద watsapp నెంబర్ ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని watsapp నెంబర్కి అయితే ping చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి, ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి ఇలా గ్రీన్తో కావాలి అనుకున్నా గ్రీన్తో తీసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. వైట్ కాబట్టి మీకు ఎట్లా అయినా పేరప్ చేసేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి వైట్ వస్తుంది, 899 ఫ్రీ షిప్పింగ్. ఇలా డాలరు ప్లస్ మాల రెండు కలిపి, లేదు అంటే విడివిడిగా డాలర్స్ తీసుకుంటే 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తాయి. సో ఇలా పింక్ కావాలి అన్నా మీరు పేరప్ చేసేసుకోవచ్చు, 899 ఫ్రీ షిప్పింగ్. లేదు ఇది ఇంకొక మాల తీసుకుంటే కనుక మీకు ఇంకొక మాల కూడా తీసుకుంటే కనుక ఇవి 4 కలిపి దీనికి వేసేసుకోవచ్చు. బట్ ఏంటంటే ఓవర్గా ఉంటుంది, ఇలా అయితే సింపుల్గా ఉంటుంది, ఓకేనా? సో చాలా బాగుంటుందండి. వైట్ వైట్ కాంబినేషన్ అయినా, పింక్ వైట్ వైట్ కాంబినేషన్ అయినా, లేదంటే గ్రీన్ వైట్ కాంబినేషన్ అయినా మీకు ఏదైనా సరే చాలా బాగుంటుందండి. పేరప్ అవుతుంది చక్కగా, మంచి గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. 899 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి అయితే ping చేసేయండి. ఈ వీడియోలో 1000 అబోవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి మీకు 20% డిస్కౌంట్ వస్తుంది కంపల్సరీ, ఓకేనా? సో మిస్ చేసుకోవద్దు. Limited stock, heavy clearance sale అనమాట. ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి మీకు క్లియరెన్స్ సేల్ కాబట్టి చాలా ఐటమ్స్ అయితే పెడుతున్నాను.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఇప్పుడు చూపించిన ముత్యాల్లోనే ఇది ఇంకా కొంచెం సన్న ముత్యాలండి. రైస్ పర్ల్స్లోనే ఇవి ఇంకా కొంచెం, ఇప్పుడు వీటికంటే కూడా, ఇప్పుడు చూపించిన రైస్ పర్ల్స్ కంటే కూడా ఇవి ఇంకా కొంచెం సన్నగా ఉంటాయి అన్నమాట. సన్నగా అంటే మనకి ఎంఎం తగ్గే కొద్దీ కాస్ట్ పెరుగుతుంది. ఇవి కూడా మనకి రైస్ పర్ల్స్ అండి. ఈ కింద వేసినవి కూడా రైస్ పర్ల్స్. డాలర్ వచ్చేసి డిటాచబుల్ డాలర్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఓకేనా? సో ఇది మనకి డాలరు ప్లస్ మాలతో తీసుకోవాలండి. ఇందాక చూపించినవి డాలర్ విడిగా వస్తుంది, మీకు మాల విడిగా వస్తుంది. బట్ ఇదేంటంటే మనం మాల డాలర్తో కలిపి తీసుకోవాల్సిందే, ఎందుకంటే ఇది చిన్న డాలర్ కాబట్టి దీనికి సెట్ అవుతుంది. వెంకటేశ్వర స్వామి డాలర్ సింపుల్గా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ లెంత్ కూడా మనకి దాదాపుగా 24 ఇంచెస్ వస్తుంది. క్యూట్గా ఉంటుంది, నైస్గా ఉంటుంది. Just for 750 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. అండ్ 1000 అబౌవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి 20% డిస్కౌంట్ వస్తుందండి. ఈ రోజు రేపు ఆఫర్ అయితే అవైలబుల్ ఉంటుంది. నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. ఓకేనా? 750 rupees free shipping. Next ఇది వచ్చేసి మనకి చిట్టి ముత్యాలతో వస్తుందండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. చిట్టి ముత్యాలు అండ్ నక్షి గోల్డ్ ఫినిష్లో 3D work dollar అనమాట. అండ్ కింద వచ్చేసి మనకి ఇక్కడ ఒరిజినల్ మోనాలిసా బీడ్ అయితే ఇచ్చారండి, కట్టు తీగతోనే. జస్ట్ అలా మనకి చుట్టి ఒరిజినల్ మోనాలిసా బీడ్. ఇక్కడ వచ్చేసి మనకి పర్ల్స్ ఇచ్చారు. అండ్ కెంపులు పచ్చలు కాంబినేషన్లో వస్తుంది. ఇదంతా కూడా మనకి ఇట్లా 3D work dollar అనమాట. చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి 6 లైన్స్ పర్ల్స్ అండి. చిట్టి ముత్యాలు అంటారు కదా, వాటికి మధ్య మధ్యలో ఇలా చిన్న చిన్న బీడ్స్ అనేవి ఇచ్చేసారు. Colour beads, red colour beads. And ఓవరాల్గా లెంత్ వచ్చేసి మనకి 24 ఇంచెస్ వరకు అయితే లెంత్ ఉంటుంది. బట్ ఎక్సలెంట్ పీస్ అండి, చాలా బాగుంటుంది. మిడ్ లెంత్లో వస్తుంది అనమాట. లాంగ్ కాదు, షార్ట్ కాదు, మిడ్ లెంత్లో వస్తుంది. పిల్లలకి వేసుకోవాలి అనుకున్నా మనం కొంచెం మనకి పేస్టల్ కలర్ శారీస్ వేసుకున్నా కానీ లుక్ అయితే చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. అండ్ ఇక్కడ మనకి బ్యాక్ చైన్ అడ్జస్ట్మెంట్ కూడా ఇచ్చారు లెంత్కి. సో డాలర్ అయితే హైలైట్ అండి. నిజంగా గోల్డ్ డాలర్ లాగా మనకి 3D వర్క్తో చేశారు, ఫ్లవర్ డాలర్. అండ్ ఎటువంటి గాడ్ మోటివ్స్ కూడా లేవు. చక్కగా ఎవరైనా తీసుకోవచ్చు. Only 850 rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 8143268921 is the WhatsApp enquiry number. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి ping చేసేయండి. అండ్ మనకి ఆఫ్లైన్ కూడా అవైలబుల్ ఉందండి. Guntur SVN colony 6th line, JKC college road. ఇటు వచ్చేసి మనకి వెంకటేశ్వర స్వామి గుడి టెంపుల్ వస్తుందండి. టెంపుల్కి ఆపోజిట్ లైన్లో, ఆపోజిట్ రోడ్డు వచ్చేస్తే కనుక Vijayasai elite apartment 6th line, sorry first floor, Vijayasai elite apartment first ఫ్లోర్లో ఉంటుంది. ఓకే. సో అయితే దయచేసి టైం పాస్గా చూసి వెళ్దాము, ఎలా ఉన్నాయో చూసి వెళ్దాము అని చెప్పి ఈ మధ్య బాగా ఎక్కువగా వస్తున్నారండి. సో అలా వద్దండి. మనకి ఆన్లైన్ మేము చెప్పేది రిక్వెస్టెడ్గా వినండి, డిమాండ్గా వినకండి. ఓకే. వినేదాన్ని బట్టి కూడా మనం పాజిటివ్గా వింటున్నామా, నెగిటివ్గా తీసుకుంటున్నామా అనేది కూడా ఉంటుంది. కాబట్టి నేను చెప్తున్నానండి, టైం పాస్ అయితే జస్ట్ అస్సలు వద్దండి. మినిమం 5,000కి బిల్ చేసుకుంటాము, అన్నీ చూసుకొని తీసుకుంటాము అన్న ఒపీనియన్ ఉన్న వాళ్ళు మాత్రమే పర్మిషన్ తీసుకొని వాట్సాప్లో location పెట్టించుకొని రండి. ఓకేనా? పంచలోహాలు కదా, అవి ఎలా ఉన్నాయో చూస్తాము, అవి ఎలా ఉన్నాయో ఎలా వాడాలో ఒక ఇన్ఫర్మేషన్ కోసం వచ్చాము అని కూడా వస్తున్నారు ఈ మధ్య. అసలు అది ఇంకా అది వండర్ అనమాట. సో మేము మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పిల్లల్ని పట్టించుకోకుండా, తిండి తిప్పలు లేకుండా ఆన్లైన్ కొరియర్స్ ఆర్డర్స్ చేసుకుంటూ, అవి ట్రాక్స్ పంపించుకుంటూ, వచ్చిన వాళ్ళకి చూపించుకుంటూ ఎన్ని కష్టాలు పడుతున్నామో, జస్ట్ అలా వచ్చి ఎలా ఉంది అని చూసి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉంటున్నారండి. సో అలా దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు. మాదైతే జెన్యూనేనండి, 100కి 2000% జెన్యూనే. ఆఫ్లైన్ స్టోర్ అడ్రస్ కూడా అందుకే ఇస్తున్నాము. ఇది హౌస్ అండి, స్టోర్ కాదు. ఒక 10 మంది ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళు చూపిస్తారులే అనడానికి కూడా లేదండి. నేను ప్లస్ ఒక ఎంప్లాయీని పెట్టుకున్నాను, మేమిద్దరమే వర్క్ చేసుకుంటామండి. మార్నింగ్ 9కి కూర్చుంటే మళ్ళీ నైట్ వీడియో రిలీజ్ అయ్యేంత వరకు 9:30 వరకు వర్క్లోనే ఉంటాను. అండ్ తర్వాత కూడా మళ్ళీ పాపకి అన్నం అది పెట్టుకొని మళ్ళీ ఆన్లైన్ చూసుకోవాలి మేము. సో ఇవన్నీ ఉంటాయి కాబట్టి మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 6 లోపు మాత్రమే ఎలా ఉంటుంది. అది కూడా పర్మిషన్ కంపల్సరీ తీసుకోవాలండి.
కంప్లీట్ అడ్రస్ నేను వీడియోలోనే షేర్ చేస్తున్నాను, వీడియోలో చెప్తున్నాను. ఇన్ కేస్ ఫోన్ లిఫ్ట్ చేయడమో ఏదైనా ప్రాబ్లం అయితే కనుక మీరు కింద వాచ్మెన్ అడిగి మీరు రావచ్చు పైకి. బట్ మినిమం 5K bill చేయాలండి. మీరు హౌస్ విజిట్ చేశారు అంటే మినిమం 5K bill చేయాల్సిందే. అలా ఒపీనియన్ ఉన్న వాళ్ళు మాత్రమే రండి. లేదు అంటే మీకు వీడియోలో ఏమైనా నచ్చాయనుకోండి, అవి చూసుకొని అవి పేమెంట్ చేసేసి హోల్డ్ చేసుకోండి, వచ్చి తీసుకెళ్ళండి. ఓకేనా? లేదు అంటే ఇంకేమైనా 2-3 మోడల్స్ చూపించమంటే చూపిస్తాం, కానీ మీకు మొత్తం చూపించి ఎక్స్ప్లెయిన్ చేసి మీ దగ్గర ఒక 2-3 గంటలు టైం వెచ్చించే ఇదైతే కాదండి మాది. ఓకేనా? ఆన్లైన్ మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే ఆఫ్లైన్ వచ్చే వాళ్ళకంటే కూడా మమ్మల్ని నమ్మి అకౌంట్లో డబ్బులు వేలకు వేలు వేస్తుంటారు కాబట్టి కస్టమర్లకి వాళ్ళకి ఇన్ టైం ప్యాకింగ్స్ పంపించుకోవాలి, ట్రాకింగ్స్ పెట్టుకోవాలి. ఏదైనా ట్రాకింగ్ డిలే అయినా ఎక్కడైనా ఆగిపోయినా అది మేము ఫాలో అప్ పెట్టుకోవాలి, ఫోన్లు చేసుకొని మాట్లాడుకోవాలి, ఇదంతా ఉంటుంది. కాబట్టి ఫోన్ ఎత్తకపోయినా డిసప్పాయింట్ అవ్వకుండా దయచేసి వచ్చి బల్క్గా తీసుకుంటామండి, ఎక్కువగా తీసుకుంటామండి అనుకున్న వాళ్ళు మాత్రమే విజిట్ చేయండి. ఇక్కడ నుంచి చెప్తున్నాను, నెగిటివ్గా అయితే తీసుకోవద్దు. ఓకేనా? సో చాలా సఫర్ అవుతున్నామండి దానివల్ల. పాపకి ఇన్ టైంలో అన్నం పెట్టుకోలేకపోతున్నాము, మేము ఇన్ టైంకి తినలేకపోతున్నాము. సో వర్క్ బిజినెస్ వస్తే పర్లేదండి, జస్ట్ చూసి అలా వెళ్ళిపోతున్నారు మరి దారుణంగా. అంత 2-3 గంటలు చూసేసి వెళ్ళిపోతున్నారు, మళ్ళీ వస్తాము అని చెప్పేసి. అసలు ఎలా ఉన్నాయో చూద్దాము అని చెప్పేసి కూడా వస్తున్నామని డైరెక్ట్గా చెప్పేస్తున్నారండి. సో అలా అయితే దయచేసి రావద్దు. కొనే ఉద్దేశం ఉంటేనే, తీసుకోవాలి అన్న ఉద్దేశం ఉంటేనే రండి. లేదు అంటే 1-2 ఐటమ్స్ ఏమైనా మీకు నచ్చితే అవి పేమెంట్ వేసేసి పక్కన పెట్టుకోండి, వచ్చి తీసుకెళ్ళండి. మీకు డైరెక్ట్గా మేము అడ్రస్ కూడా ఇస్తున్నాం కాబట్టి జెన్యూన్ అని మీకు నమ్మకం లేకపోతే లేదు అవి పక్కన పెట్టుకుని వెంటనే రండి, వచ్చి అమౌంట్ క్యాష్ ఇచ్చి తీసుకొని వెళ్ళండి, అలా అయినా ఓకే. ఓకేనా? సో నెగిటివ్గా అయితే తీసుకోవద్దు. మేము సఫర్ అవుతున్నాం కాబట్టి చెప్తున్నామండి. వీడియోస్ ప్రతిదీ ఫాలో అవ్వండి. ఈరోజు వీడియో చూసి మళ్ళీ మీకు ఒక 10 రోజుల తర్వాత మీరు వీడియో అంటే కంపల్సరీ చూడాలి అని లేదు, కనీసం ఏదో ఒక టైంలో చూస్తే కనుక మన ఛానల్లో ప్రాసెస్ ఏంటి, what is what అనేది మీకు అర్థమవుతూ ఉంటుంది, మన ప్రాసెస్ ఏంటి అని చెప్పేసి. ఓకేనా? ఆర్డర్ ప్రాసెస్ ఏంటి, డెలివరీ ప్రాసెస్ ఏంటి, ఆఫ్లైన్ ఏంటి అనేది అంతా మీకు అర్థమవుతుంది అనమాట. ఓకే, సో నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి క్రిస్టల్ బీడ్స్తో బ్యూటిఫుల్ డాలర్స్ అండి, చాలా బాగుంటాయి. ఇది మనకి 4 లైన్స్తో వస్తుంది అనమాట. స్పిన్నర్స్ షైనింగ్ ఉంటాయండి, బాగుంటాయి, మంచి షైనింగ్ వస్తాయి. అలాగే మనకి ఇక్కడ అడ్జస్టబుల్ బ్యాక్ చైన్ కూడా ఇచ్చారు, ఫుల్ చైన్ కాదు హాఫ్ చైన్ ఇచ్చారు. లెంత్ వచ్చేసి మనకి 24 ఇంచెస్ వరకు అయితే ఉంటుంది. అండ్ ఇలా వచ్చేస్తుంది అనమాట బ్యాక్ సైడ్. పంచలోహాలు మోస్ట్ ఉంటాయండి మన దగ్గర, 80% పంచలోహాలు ఉంటాయి, 20% మాత్రమే 1 గ్రామ్ జ్యువెలరీ ఉంటుంది. 1 గ్రామ్లో కూడా ప్రీమియం ఉంటుంది. ఓకేనా? యూజ్ అండ్ త్రో కానీ వెంటనే నల్లబడేవి కానీ ఉండవు మన దగ్గర. 1 గ్రామ్ కూడా గ్యారంటీ ఐటమ్స్. గ్యారంటీ అంటే మళ్ళీ మేము గ్యారంటీ ఇవ్వడం కాదండి, కలర్ పోకుండా మంచి క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ ఉంటాయి. ఓకేనా? అంతకుమించి మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ అయితే వేరే కలెక్షన్స్ ఏం లేవు. అండ్ హ్యాండ్మేడ్ కలెక్షన్స్ కూడా ఇప్పుడే స్టార్ట్ చేశాము. చిన్న చిన్న హ్యాండ్మేడ్ డిజైన్స్ కూడా నేను మేక్ చేస్తున్నాను. అండ్ వర్కర్ చేత కూడా మేక్ చేపించి వీడియోలో షేర్ చేస్తున్నాను. మీకు ఏదైనా డిజైన్స్ కావాలి అన్నా చేపిస్తానండి. బట్ హ్యాండ్మేడ్ కాబట్టి వేరే వాళ్ళు చేయాలి కాబట్టి కాస్ట్ అయితే ఉంటుంది, మీరు ఇచ్చే డిజైన్ని బట్టి. సో ఏదైనా డిజైన్ మేక్ చేయించాలి, హ్యాండ్మేడ్లో కస్టమైజ్ చేయాలని చేపిస్తాను. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి జస్ట్ 590 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చినట్లయితే 8143268921కి ping చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇందులో ఉన్న కలర్స్ వచ్చేసి మనకి బ్లాక్ చూపించాను కదా, అండ్ తర్వాత వచ్చేసి మనకి గ్రీన్ బీడ్స్తో వస్తుంది. సారీ రెడ్, మంచి టమాటా రెడ్ అండి. టమాటా రెడ్లో కూడా మనకి వీడియోలో చూపించేంత బ్రైట్ మిర్చి రెడ్ కాదు, టమాటా రెడ్. వీడియోలో ఏంటంటే మనకి మిర్చి రెడ్ లాగా ఎర్రగా కనిపిస్తుంది, బట్ అలా కాదు. ఇదేంటంటే ఇక్కడ ఉంది చూసారా, ఈ షేడ్కి ఇక్కడ ఈ ఎర్రగా కనిపిస్తుంది, అది కాదండి, ఇక్కడ ఉన్న షేడ్ అనమాట. ఇక్కడ ఉంది చూసారా ఈ షేడ్, ఈ షేడ్ మనకి ఓవరాల్గా కనిపిస్తుంది. వీడియోలో ఏంటంటే కొంచెం మిర్చి రెడ్ లాగా ఉంది. 590 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. 1000 అబవ్ పర్చేస్ చేసుకుంటే 20% డిస్కౌంట్ అనేది వస్తుంది కంపల్సరీ. అండ్ నెక్స్ట్ ఇందులోనే మనకి పింక్ కూడా అవైలబుల్ ఉందండి. సో పింక్ కావాలి అనుకున్న వాళ్ళు పింక్ తీసుకోవచ్చు. ఓకే, చాలా బాగుంటాయండి. జస్ట్ 590 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఇన్స్టా పేజ్ కూడా ఉంది. సో రెగ్యులర్గానే రీల్స్ చేస్తూ ఉన్నాను ఇన్స్టా పేజ్లో కూడా. ఫాలో అవ్వండి ఇన్స్టా పేజ్ని కూడా, మన ఇన్స్టా పేజ్ని కూడా రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ప్రీవియస్ కలెక్షన్స్ కూడా ఉంటాయండి, ఎందుకంటే రీస్టాక్ చేస్తూ ఉంటాం కాబట్టి ప్రీవియస్వి ఉంటాయో లేదో అని కొంతమంది డౌట్ పడుతున్నారు. మ్యాక్సిమం ఉంటాయి, అన్నీ ఉండకపోవచ్చు కానీ మ్యాక్సిమం ఉంటాయండి ప్రీవియస్ కలెక్షన్స్. ఓకే, ఎందుకంటే కొన్ని రీస్టాక్ చేస్తూ ఉంటాము. ఓకే, కొన్ని బాగా ట్రెండ్ అవుతూ ఉంటాయి, అవి మళ్ళీ మళ్ళీ తెప్పిస్తూ ఉంటాము అట్లా అనమాట. ఓకే, నెక్స్ట్ మంచి విక్టోరియా ఫినిష్లో మనకి డాలర్ విత్ ఇయర్ టాప్స్తో వస్తుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. విక్టోరియా ఫినిష్ డాలర్ అనమాట. మంచి సీజెట్స్ ఇవి, కూల్ షైనింగ్ ఉంటాయండి. Victoria finish dollar and detachable. మీకు ఈ బీడ్స్తో అవసరం లేదనుకున్న డాలర్ మీరు వేరే దానికైనా యూస్ చేసుకోవచ్చు. విత్ ఇయర్ టాప్స్తో వస్తుంది మనకి, విత్ ఇయర్ టాప్స్తో వస్తుంది. సో ఇక్కడ మనకి green and purple, sorry blood red ఉంటుంది చూసారా, మంచి బ్లడ్ రెడ్ కలర్లో ఉందన్నమాట. ఇక్కడ గ్రీన్ అండ్ రెడ్ కలర్లో అండ్ మధ్యలో వచ్చేసి మనకి చిన్న చిన్న గోల్డ్ బాల్స్ అయితే ఇచ్చారు. వెయిట్ ఉంటాయండి, మంచి క్వాలిటీ బీడ్స్, వెయిట్ ఉంటాయి, ప్లాస్టిక్ బీడ్స్ కాదు. అండ్ ఇది వచ్చేసి లెంత్ 26 వరకు ఉంటుంది, ఆల్మోస్ట్ 26 వరకు ఉంటుంది. క్వాలిటీ కూడా బాగుందండి, బీడ్స్ క్వాలిటీ బాగుంది అండ్ డాలర్ కూడా చాలా బాగా వచ్చింది. అండ్ ఇయర్ రింగ్స్ ఇవి సింపుల్గా సింగిల్ పీస్ అవైలబుల్ ఉందండి. Only 1150 rupees free shipping. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. పుష్ బ్యాక్ ఇయర్ టాప్స్ వస్తాయి. ఓకే, 1150 ఫ్రీ షిప్పింగ్ అండి. 1000 అబవ్ అయితే మీకు 20% డిస్కౌంట్ అది నడుస్తుంది. ఈ రోజు రేపు బుక్ చేసుకున్న వాళ్ళకి మిస్ చేసుకోవద్దు, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ ఇది నెక్ వరకు వస్తుందండి. నెక్ చౌకరు స్పిన్నర్స్తోనే, 4 లైన్ స్పిన్నర్స్తోనే నెక్ చౌకర్ అనమాట. బాగుంటుంది. డాలర్ కూడా మనకి అన్కట్ స్టోన్స్తో బ్యూటిఫుల్గా ఇచ్చారు. అండ్ ఇది నెక్ వరకు వచ్చేస్తుందండి. లెంత్ వచ్చేసి మనకి 18 ఇంచెస్ 16 ఇంచెస్ లెంత్ ఉంటుంది నెక్ వరకు అనమాట. కొంచెం బ్రాడ్ నెక్ అయినా కానీ సరిపోతుంది, వెనక అడ్జస్టబుల్ ఉంటాయి కాబట్టి సన్నగా ఉన్న వాళ్ళకైనా రింగ్స్ అడ్జస్ట్ చేసేసుకోవచ్చు, బ్యాక్ చైన్ ఉంటుంది కాబట్టి. అండ్ దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి, సూపర్గా ఉంటుందండి. నెక్ చౌకర్ లాగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మనకి ఇలా వచ్చేస్తాయి. 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 8143268921 is the WhatsApp enquiry number. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only 750 free shipping. Next వచ్చేసి మనకి లక్ష్మీ అమ్మవారి dollar with push back ear టాప్స్తో వస్తుందండి సెట్. నక్షి గోల్డ్ ఫినిష్లో ఉంటుంది. డాలర్ కానీ ఇయర్ రింగ్స్ కానీ మీరు వేటికైనా కస్టమైజేషన్ చేయించుకోవచ్చు, లేదు అంటే వేటికైనా వేసుకోవచ్చు అండి. చంద్రహారాలకి వేసుకోవచ్చు, ఏదైనా స్పిన్నర్స్కి వేసుకోవచ్చు, ఓకే, బ్లాక్ బీడ్స్కి వేసుకోవచ్చు. ఎలా అయినా మీరు పేరప్ చేసేసుకోవచ్చు. మనకి సెట్ వచ్చేసి 650 రూపీస్ అండి. ఓన్లీ సింగిల్ సెట్ అవైలబుల్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి అయితే ping చేసేయండి. ఇవి ప్రీమియం క్వాలిటీ అండి. 3D వర్క్తో నక్షి ఫినిష్తో వచ్చేస్తుంది. అండ్ that premium క్వాలిటీతో వస్తుంది. డిటాచబుల్ డాలర్ మీరు ఎలా అయినా కస్టమైజేషన్ చేయించుకోవచ్చు అండి. సైడ్స్ 2 సైడ్స్ ఉంది. అలాగే ఇక్కడ మనకి డిటాచబుల్ హుక్ కూడా ఉంది. ఎలా అయినా చూడొచ్చు మీరు కస్టమైజేషన్కి. Just for 650 rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 650 free shipping.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి 3 లైన్స్లో ఇలా మనకి కటింగ్ బీడ్స్ వస్తాయండి. 2 mm సైజ్ ఉంటుందన్నమాట. అండ్ విత్ అన్కట్ స్టోన్స్తో ఎంత బాగుందో అండి డాలర్. నిజంగా మనం గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటుందండి. డాలర్ అయితే చాలా బాగుంది. Detachable dollar and that దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. సూపర్గా ఉంటుంది. అండ్ ఇదేంటంటే లాంగ్ లెంత్ కాదు, జస్ట్ మనకి ఇవి వచ్చేసి మనకి 14 ఇంచెస్ బీడ్స్కి ఒక 4 ఇంచెస్ అయితే బ్యాక్ చైన్ ఇచ్చారు. అండ్ అంటే మామూలుగా అయితే మనకి 18 ఇంచెస్ వస్తుంది చైన్ విత్ బ్యాక్ చైన్తో. అండ్ డాలర్ వచ్చేసి ఒక 2 ఇంచెస్ మోస్ట్లీ. మొత్తం ఓవరాల్గా మనకి 20 ఇంచెస్లో వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది. గ్రీన్ బీడ్స్ అండ్ ఇక్కడ వచ్చేసి మనకి మల్టీ కలర్ బీడ్స్తో వస్తుంది. అండ్ దీనికి ఇయర్ రింగ్స్ కూడా చూడండి, నిజంగా ఇంకా మనం గోల్డ్లో చేయించుకున్నట్లే ఉంటాయి. చాలా బాగుందండి సెట్ వచ్చేసి. ఈ ఓవరాల్గా సెట్ వచ్చేసి మనకి 1250 రూపీస్ పడుతుంది. ఎటు మీకు ఇంకా 20% డిస్కౌంట్ ఉంది కాబట్టి సింగిల్ పీస్ అవైలబుల్ ఉందండి. కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. డిస్కౌంట్ పోగా మీకు ఎంతకు వస్తుంది అంటే 20% లెస్ చేస్తే జస్ట్ 1000 రూపీస్కి వచ్చేస్తుంది. ఓకేనా? 1250 రూపీస్ అండి. 1250 రూపీస్ మైనస్ 20% 1000 రూపీస్కి వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. Next detachable dollar with pendant set అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. మల్టీ కలర్ బీడ్స్తోనే వస్తుంది. ఇది ఓవరాల్గా మనకి 1450 పడుతుందండి. డాలరు, చైన్ విత్ ఇయర్ టాప్స్తో మనకి ఓవరాల్గా 1450 పడుతుంది. 20% డిస్కౌంట్ ఉంది కాబట్టి మీకు ప్రైస్ అనేది చాలా రెడ్యూస్ అవుతుంది. అండ్ ఈ చైన్ వచ్చేసి మనకి మల్టీ కలర్ ఆనెక్స్ బీడ్స్ అయితే తీసుకున్నామండి. ఇక్కడ మనము మొత్తం కూడా కట్టుతీగ కూడా మనకి చాలా మందంగా ఉంటుంది. కట్టుతీగలో కూడా రకాలు ఉంటాయండి. 26, 28, 30 అని అట్లా రకాలు ఉంటాయి. నాకు తెలియదు, ఈ మధ్య హ్యాండ్ వర్క్ స్టార్ట్ చేశాను కాబట్టి నాకు కూడా కొంచెం ఐడియా వస్తుంది వీటి మీద, మెటీరియల్స్ మీద. ఇది వచ్చేసి మనము పర్ల్స్ అండ్ ఆనెక్స్ బీడ్స్ తీసుకున్నాము. బ్యాక్ చైన్ కూడా ఉంటుంది. అండ్ డాలర్ వచ్చేసి ఇలా మనకి 3D వర్క్తో గ్రాండ్గా ఇచ్చేసారనమాట. నక్షి 3D వర్క్తో చాలా గ్రాండ్గా ఇచ్చారు. డిటాచబుల్ అనమాట. అండ్ కింద వచ్చేసి మనకి ఇట్లా పర్ల్స్ ఇవన్నీ తీసుకున్నాము. ఓకేనా? సో చాలా బాగుంటుంది. అండ్ దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ కూడా గ్రాండ్గా ఇచ్చారు. సో సింగిల్ అదొకటి వేసుకున్న మిడ్ లెంత్ కాబట్టి ఇంకా దేంతో పని ఉండదండి. స్టేట్మెంట్ ఐటమ్ లాగా, స్టేట్మెంట్ జ్యువెలరీ లాగా ఉంటుంది. 1450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ విత్ డాలర్తో. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. స్క్రీన్ షాట్ తీసేసుకొని 8143268921 is the WhatsApp enquiry number. Next beautiful light వెయిట్లో అండి. చాలా లైట్ వెయిట్లో నక్షి గోల్డ్ ఫినిష్లో కడా బ్రేస్లెట్ అనమాట. కడా బ్రేస్లెట్ జస్ట్ ఇలా, ఇది మనకి అడ్జస్టబులే. జస్ట్ ఇలా అనేసుకొని ఇలా పెట్టుకోవడమే, ఇలా సెట్ అయిపోతుంది. చాలా బాగుంటుందండి. అప్ టు ఇది 28 వాళ్ళ వరకు పెట్టుకోవచ్చు. 26, 28 వాళ్ళకైతే ఇట్లా ఉంటుంది. కొంచెం 24 వాళ్ళకి ఏంటంటే లూజ్గా ఉంటుంది అనమాట. 28 వాళ్ళకైతే పర్ఫెక్ట్గా ఉందండి. 26 వాళ్ళకి కొంచెం లూజ్ అవుతుంది. 24 వాళ్ళకి కొంచెం ఇంకా బ్యాంగిల్ లాగా ఊగుతూ ఉంటుంది అనమాట. చాలా బాగుందండి. జస్ట్ మనకి ఇది వచ్చేసి 390 రూపీస్ పడుతుంది. చాలా బాగుంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. అడ్జస్టబుల్ ఇది.
390 ఫ్రీ షిప్పింగ్ అండి. లైట్ వెయిట్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ లుక్ కూడా గోల్డ్ లాగా చాలా బాగుందండి. ఇంకా గోల్డ్ కూడా పనికిరావు నాకు తెలిసి, అంత బాగున్నాయి ఇవన్నీ కూడా. జస్ట్ 390 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ ఇది కూడా అండి పర్ల్ మాల, మనకి purple beads with dollar and ear rings మొత్తం టోటల్గా వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. ఇది కూడా కట్టుతీగతో వస్తుంది అనమాట. అండ్ డాలర్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది, పర్పుల్ స్టోన్. అండ్ ఇక్కడ కూడా మనకి పర్పుల్ బీడ్స్తో ఇచ్చారు, అన్కట్ స్టోన్స్తో. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇలా స్టోన్ బీడ్స్ అండి, ఇవి original beads, stone beads. Length వచ్చేసి బ్యాక్ చైన్తో కలుపుకొని, బ్యాక్ చైన్ మీన్స్ మనకి ఇక్కడ ఇలా చంద్రహారం లింక్ చైన్ లాగా ఉంటుంది కదా, సో అది ఇచ్చేసారు. అండ్ ఇక్కడ హుక్ ఇలా గోల్డ్కి ఇచ్చినట్లుగా ఇచ్చారు. లెంత్ వచ్చేసి డాలర్తో కలుపుకొని మనకి 20 ఇంచెస్ వరకు ఉంటుంది. మిడ్ లెంత్ అనమాట, చాలా మిడ్ లెంత్ కూడా కాదు, కొంచెం పైకే వస్తుంది డాలర్తో. చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి మనకి 1150 rupees free shipping. Single piece available ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. డిస్కౌంట్ వర్తిస్తుంది మీకు. ప్రతిదానికి డిస్కౌంట్ లెస్ చేయలేదండి. సో మీరు అడిగితే నేను డిస్కౌంట్ అనేది మీకు లెస్ చేసి చెప్తాను. 1150 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. క్యాలిక్యులేట్ చేసి పెడతాను మీకు వాట్సాప్లో. ఓకే, 1150 ఫ్రీ షిప్పింగ్. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి విక్టోరియా ఫినిష్లోనే మంచి రైస్ బీడ్స్ అండి. రైస్ బీడ్స్లో కూడా మనకి ఇట్లా కలర్ బీడ్స్ వచ్చాయన్నమాట. రైస్ బీడ్స్ అంటే మనకి వైట్ కలర్లో వచ్చాయి, ఇప్పుడు కలర్స్లో కూడా వస్తున్నాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 850 రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్తో విత్ ఇయర్ టాప్స్తో వస్తుంది. అండ్ బ్యాక్ చైన్ ఉంటుంది, నక్షి ఫినిష్లో వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇక్కడ అంతా కూడా ఇలా మనకి పర్ల్స్ స్టోన్ అంతా కూడా ఇలా బేస్ అనేది లోపల స్టోన్ ఉంటుంది. అండ్ కింద వచ్చేసి పర్ల్ అండ్ రైస్ బీడ్స్ వస్తాయి. బ్రాడ్ నెక్ అయినా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అండ్ పిల్లలకి మనం ఫ్రాక్స్ మీదకి వేస్తే చాలా క్లాసీగా ఉంటుంది, నైస్గా ఉంటుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చూసుకోవచ్చు. ఇందులో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, black, green, pink, 3 colours available ఉన్నాయి. Just for 850 rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. చాలా బాగుంటుంది, మంచి పార్టీ వేర్ సెట్, క్లాసీగా ఉంటుంది. నైట్ పార్టీస్కి, బర్త్డేస్ పార్టీస్కి, ఇటు మనం బేబీస్కి కొంచెం క్లాసీ క్లాసీ ఫ్రాక్స్ కుట్టిస్తూ ఉంటాం కదా, సో వాటి మీదకైతే చాలా బాగుంటుంది. చబ్బీ చబ్బీగా పిల్లలకి వేసుకోవడానికి అండ్ పెద్దవాళ్ళకి కూడా బాగుంటుందండి. అండ్ గ్రీన్ బాగా కనిపిస్తుంది, బేబీ పింక్ కంటే కూడా గ్రీన్ బాగా ఎలివేట్ అవుతుంది. సో ఇవి ఇయర్ రింగ్స్, ఇవి ఇయర్ రింగ్స్ అండి. స్టోను ప్లస్ మనకి రైస్ బీడ్స్ ఇచ్చేసారు. ఇవి కూడా అంతేనండి, 850 రూపీస్ సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి, స్క్రీన్ షాట్ తీసేసుకొని. గ్రీన్ వన్ విత్ ఇయర్ టాప్స్తో వస్తుంది. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి మీకు బ్లాక్. ఎక్కువగా లేవండి ఇవి స్టాకు, కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నచ్చినట్లయితే కొత్త మోడల్ ట్రై చేయండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి బ్లాక్లో వచ్చేస్తుంది. మొత్తం కూడా కిందంతా కూడా మనకి ఇట్లా బ్లాక్ డైమండ్స్ ఇచ్చారు. ఇది కూడా బ్లాక్ డైమండ్సే, ఇయర్ రింగ్స్ కూడా బ్లాక్ డైమండ్స్తోనే ఇచ్చారు. చాలా బాగుంటుంది. Just for 850 rupees free shipping. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Only 850 free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. 8143268921 is the WhatsApp enquiry number. Thank you.